తాతయ్య గారు చెప్పండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన రెండు అలయన్స్ పొత్తులో ఉన్నాయి కదా, జగన్ ఓడిస్తామంటున్నారు.
జగన్ ఓడించటానికి ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏమైనా అంటారు, సహజం. వాళ్ళ పార్టీ గెలవచ్చు అనుకుంటారు, వీళ్ళ పార్టీ గెలవాలని కోరుకోవచ్చు, తప్పులేదు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరు అనుకున్నంత మాత్రాన ప్రజలు కలవాలిగా. ఆ పార్టీ ఈ పార్టీ రెండు కలిసి మనస్సాక్షిగా ఎలక్షన్ చేయాలి. ఓకే, మనస్సాక్షిగా ఎలక్షన్ చేసినప్పుడు ఇబ్బంది. కానీ ఇప్పుడు మేము మన ఇద్దరం చదువుకుని ఒకప్పుడు Chandrababu Naidu అంటే ఇష్టం లేదు, Pawan Kalyan అంటే ఇష్టం లేదు. మన ఇద్దరం చదువుకున్నప్పుడు జనం అంతా ఈడిపోయారు, వేరు వేరుగా పోయారు. మళ్ళీ కలుపుతున్నావు నువ్వు. కలిపినప్పుడు ఏం చేయాలంటే మీ ఇద్దరు కలవచ్చు, జెండాలు కలవచ్చు, ఒక వెహికల్ మీద కట్టుకోవచ్చు. కానీ మన ఓట్లు వేసే జనం మనస్సాక్షిగా కలవాలిగా, కలవాలి కదా. కలవటానికి అవకాశం తక్కువ ఉంది. క్యాష్ అసలు రాజకీయాల్లో క్యాష్ అనేది రాకుండా ఉన్న పార్టీ గెలవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. క్యాష్ రాకూడదు. మేము అది మేము ఇది కమ్మాలం లేదా రెడ్లు లేకపోతే నాయుళ్ళు ఇంకొక ఎస్సీ బీసీ అది రాకూడదు. రాజకీయ నాయకులు అనేవారు ఎవరైనా ప్రజలను రాజకీయం అంటే ఏంది? గెలిచిన వాళ్ళు ప్రజలకు సాయం చేయటం. అది ఏర్పడుతుంది. ఇప్పుడు నువ్వు రెడ్డివి, నేను నాయుడిని, నేను సౌదరిని, నేను ఇంకొకటి, అది రాకూడదు. అలా వచ్చినప్పుడు జనం ఆలోచిస్తారు, కన్ఫ్యూజ్ అవుతారు, అసలు ఏంది ఇది, పేదలను కాపాడే వాళ్ళు ఈ విధంగా తిట్టుకుంటున్నారు, మీడియా లెవెల్లో పబ్లిక్ వచ్చేటట్టు తిట్టుకుంటున్నారు. తిట్టుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళు అనుకొని వాళ్ళు వాళ్ళు తన్నుకొని మనల్ని ఇబ్బంది పెట్టాలేమో అనుమానం రావచ్చు. అప్పుడు ఏమైనా జరగవచ్చు, ఎవరైనా గెలవచ్చు.